హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆర్సీ మీడియా ఈరోజు పదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ బుధవారం అనంతపురం టమాటా మార్కెట్లో ధరల వివరాలు తెలుసుకునే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ధరల వివరాలు తెలుగు హిందీ కన్నడ ఇంగ్లీష్ భాషలలో మీకు అందిస్తున్నాము దయచేసి వీడియోని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాము అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఆర్సీ మీడియా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆల్ కామెంట్స్ ఓకే చేయాల్సినగా కూర్చున్నాము ఇక ధరల వివరాలకు వెళ్తే ఈరోజు స్టాక్ అయితే అనంతపురం మార్కెట్లో మాదిరిగానే వచ్చింది ధరలు కొంచెం మందకొడిగానే సాగుతున్నాయి ఇక్కడ పదహైదు కేజీల బాక్సు వేలం పాటలో వేస్తారు ఇక లో క్వాలిటీ టమాటా టమాటా ధరలు నూరు రూపాయల నుంచి నూట యాభై రెండు వందల రూపాయలు మీడియం క్వాలిటీ టమాటా ధరలు రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై మూడు వందల రూపాయలు క్లాస్ అండ్ టాప్ క్వాలిటీ టమాటా ధరలు మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు దాదాపుగా అన్ని మండీల్లోన ఇంచుమించుగా ఇదే స్థాయిలో రేట్లు పలికాయి ఎక్కువ లాట్లయితే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల మధ్యన నడిచాయి ఇక అనంతపూర్ టాప్ మార్కెట్ టుడే టాప్ రేట్ నాలుగు వందల రూపాయలు కన్నడ రైతరికి వంద ఈ వత్తిన అనంతపూర్ టమోటా మార్కెట్ే ధరగలవు తృతీయ నాణ్యతే టమాటా ధర నూరు రూపాయి ఇందా నూరు రూపాయి వలగే ద్వితీయ నాణ్యత டமோட்டோ தரி எர்டூறு ரூபாயி இந்த முன்னூறு ரூபாய் ஒலி பிரதம நாணியத்தை டமோட்டோ தரி முந்த நால்நூறு ரூபாய் விலகே இவத்தின அனந்தபுர் டமோட்டோ மார்க்கெட்டே பிரதம தரி நா ரூபாய் குட் மார்னிங் ஃபிரெண்ட்ஸ் टुडे अनंतपुर टमाटो मार्केट प्राइस, डेट 10 दिसंबर 2025 थौजेंडी वेट एक्शन बॉक्स वेट 15 वे केजेस लो क्वालिटी टमोटो प्राइस हंड्रेड रुपी टू वन फिफ्टी टू मीडियम क्वालिटी टमोट टू हंड्रेड टू टू फिफ्टी क्लास एंड सुपर क्वालिटी टमाटोस् थ्री हंड्रेड टू थ्री फिफ्टी फोर हंड्रेड अनंतपुर मार्केट टाप एंड सुपर क्वालिटी टमोटस् टाप्रईज हंड्रेड रूपी ओनली किसान जी नमस्कार आज का दिन अनंतपुर मार्केट टमाटो मार्केट रेट थर्ड क्वालिटी टमाटो टमोटो मॉल एक सौ रुपया से दो सौ रुपया मीडियम क्वालिटी टमोटो मॉल दो सौ रुपया से तीन सौ रुपया अच्छा माल क्लास माल टमोटा से तीन सौ रुपया से चार सौ रुपया आज का दिन अनंतपुर मार्केट टमोट टॉप फोर सौ रुपया थैंक यू फॉर वाचिंग आरसी मीडिया यूट्यूब चैनल प्लीज लाइक वीडियो एंड सपोर्ट मी